స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఆంధ్ర ఆంగ్లికన్ సంఘంలో స్త్రీల యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క సంఘము నిలబడడానికి ఆ స్త్రీలు చేసినటువంటి ప్రార్థన ముఖ్యంగా ఉన్నదని చెప్పేసి నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీరు కూడా ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడు అనే దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఆంధ్ర ఆంగ్లికన్ సంఘాన్ని తండ్రి మీరు ప్రేమించి ఈ దినాన తండ్రి స్త్రీల సహవాసము ద్వారా తండ్రి మీరు ఆరాధన క్రమాన్ని మీరు నడిపించిన విధానంకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. దీనుడును దరిద్రుని ఎందుకు పనికిరానటువంటి నన్ను తండ్రి మీరు ఏర్పాటు చేసుకున్న విధానంకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. నీ సంఘంలో కనబడడానికి తండ్రి మీరు కృప చూపించారయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క స్త్రీల ద్వారా తండ్రి మీరు చేసినటువంటి ఆరాధన క్రమాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నా. ప్రతి ఒక్క స్త్రీని తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను తండ్రి. ఈ యొక్క సంఘము కొరకు నాయన, ఈ యొక్క సంఘము కొరకు ఆరాధించేవారుగా తండ్రి, ప్రార్థించేవారుగా తండ్రి, ప్రయాసపడేవారుగా తండ్రి, యొక్క ప్రతి ఒక్క స్త్రీని తండ్రి మీరు సిద్ధపాటు చేయమని అడుగుతున్నాను. వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను అయ్యా. గొప్ప దేవుడు తండ్రి, ఈ యొక్క దేశంలో తండ్రి మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ సంఘము నాయన దినదినము తండ్రి అభివృద్ధి పొందుతా ఉన్న తండ్రి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ఈ స్త్రీలను దీవించమని అడుగుతా ఉన్నా తండ్రి. ఆ స్త్రీల ద్వారా సంఘాన్ని దీవించమని అడుగుతా ఉన్నా తండ్రి. ఎంత గొప్ప ధన్యత తండ్రి మీరు స్త్రీలకు దయచేశారయ్యా. మొట్టమొదటిగా తండ్రి మీరు తిరిగి లేచిన తర్వాత తండ్రి మొట్టమొదటిగా తండ్రి ఆ యొక్క తల్లికి మీరు కనబడిచిన విధానం బట్టి మేము స్తుతిస్తా ఉన్నా. దానిని బట్టి ప్రతి సంవత్సరము నాయన ఈ యొక్క స్త్రీ తల్లి యొక్క ఆదివారపు ఆరాధన క్రమాన్ని మేము జరుపుకుంటా ఉన్నాం నాయన. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తలలో ఉంచిన ప్రతి ఒక్కరిని బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ సంఘ సేవకులు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆయన చేస్తున్న పరిచర్యని మీరు దీవించమని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా తండ్రి యొక్క సంఘాన్ని నడిపించడానికి తండ్రి అడ్మినిస్ట్రేషన్ నడిపిస్తున్నటువంటి సేవకులను తండ్రి ఆ యొక్క పరిచారకులను మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుతా. ఎవరైతే ఈ సంఘము కోసం ప్రయాస పడతా ఉన్నారో, ఎవరైతే ఈ సంఘము కోసం ప్రయాస పడతా ఉన్నారో తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఆశీర్వదిస్తా ఉన్నారు. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కీర్తన గ్రంథము 12వ అధ్యాయమునైనా 3వ వచనంలో మీరు తెలియజేసిన విధంగా నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తానని సెలవిస్తా ఉన్నావు తండ్రి. మేము తండ్రి ఆశీర్వదించే వారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపాటు చేయమని అడుగుతున్నాం. నీ వాక్యంలో నీ బిడ్డ ద్వారా మీరు మాట్లాడిన మా హృదయంలో ఆలోచనలు తండ్రి ఏ విధంగా ఉంటాయో ఆ విధమైన ఆలోచన ద్వారా తండ్రి మేము తండ్రి మా జీవితం ఉంటుందని మీరు తెలియజేశారు. మేము అనేక మందికి ఆశీర్వాదంగా ఉండడానికి, అనేక మంది ఆశీర్వదించబడడానికి తండ్రి మీరు కృప చూపించమని అడుగుతాం. అదే వాక్యంలో తెలియజేయబడతా ఉన్నది.
మీరు శపించేవారిని, మీరు శపించేవారిని నేను శపించేస్తాను అని తెలియజేస్తా ఉన్నది నాయన. యేసు, మేము శపింపబడ్డానికి రాలేదు, కానీ నాయన నేను నీ ద్వారా మేము ఆశీర్వదింపబడాలి, మా ద్వారా నీ సేవా కార్యక్రమాలు జరగాలి. అనేక మందికి తండ్రి నీ యొక్క మార్గంలో తండ్రి మేము నడిపించడానికి మీరు కృప చూపించమని అడుగుతున్నా. ఎంతో చక్కగా తండ్రి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా నేను నడిపించి ఉన్నారు. వందనాలు. నీకు మాత్రమే మహిమ, నీకు మాత్రమే ఘనత తండ్రి, నీకు మాత్రమే స్తుతులు చెల్లించులాగా మా యొక్క జీవితాలను మేము నేను అర్పించుకోండి. మీ యొక్క సన్నిధిలో తండ్రి మా ఆత్మలను తండ్రి సిద్ధపాటు కలిగి తండ్రి నిన్ను వెంబడించేవారుగా తండ్రి, నిన్ను వెంబడించేవారుగా తండ్రి ఈ యొక్క స్త్రీల ఆదివారపు ఆరాధన ద్వారా తండ్రి ప్రతి ఒక్కరూ నేర్చుకుని తండ్రి ఈ యొక్క స్థలం నుంచి మేము వెళ్తుండగా తండ్రి మీ యొక్క నిండైన దీవెనను మాకు అనుగ్రహించమని మా కొరకు తొలగిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి యందు నెరవేరును గాక.
పరలోకమందున్న మా తండ్రి,
మనదిన ఆహారము నుండి మాకు దయచేయము. మన అపరాధము చేసిన క్షమించిన ప్రకారము మమ్మను మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేగ కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైన తండ్రి.
మన సృష్టికర్త అయిన దేవుని ప్రేమయు, మన రక్షణకర్త అయిన యేసు క్రీస్తు వారి కృపయు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, సమృద్ధి, సంతోషం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం చేరువచ్చిన దేవుని బిడ్డలని మీ అందరికీ, ఇండియాలో విడిచి వచ్చిన మన కుటుంబాలకి, భూలోకంలో సకల పరిశుద్ధులకు, యావత్ ప్రపంచానికి సదా దేవుని కృప తోడై నడిపించును గాక.
ఆమేన్.